నగరంలో ఒక అహంకారి ఉండేవాడు. అతనికి బిచ్చగాళ్ళు అంటే పడేది కాదు. అడుక్కు తినేవారైనా డబ్బు కోసం అడిగేవారైనా అసహ్యించుకునేవాడు. ఆయన తీవ్ర మనస్తత్వాన్ని గమనించిన తన స్నేహితులు ఇలా చెప్పారు. వారు పేదతనంతో అవసరాలను తీర్చుకునే శక్తి లేక ఈ విధంగా తయారయ్యారు. మరికొంతమంది మానసికంగా మరియు భౌతికంగా ఆరోగ్యం బాగలేక ఇలా తయారయ్యారు. ఇంకొంతమంది తమ పిల్లలు చేసిన నిర్లక్ష్యం వలన ఇలా వీధిలో పడ్డారు. వారితో నీకెందుకయ్యా అని సలహా ఇచ్చినా కూడా ఆయన వినేవాడు కాదు. ఇలా ఉండగా ఒకరోజు తను ఒక టెంపుల్ దగ్గరకు వచ్చాడు. అక్కడున్న భిక్షగాలను గమనించిన ఆయన వారిని నిందించడం మొదలుపెట్టాడు. ఎందుకయ్యా మీరు అడుక్కు తింటారు అని ప్రశ్నించసాగాడు మరియు పైగా విసుక్కున్నాడు. ఈయన వాలకం ఎన్నో రోజుల నుంచి గమనించిన ఒక వ్యక్తి ఇలా అన్నాడు. అయ్యా, ఈ దేవాలయానికి ఎంతోమంది ధనికులు, వ్యాపారులు, ఉద్యోగులు వస్తున్నారు. వారికి బిచ్చగాళ్లకు తేడా ఏముంది? వాళ్ళు లోపల దేవుని దగ్గర అడుగుతున్నారు, వీళ్ళు బయట తోటి మనుషుల దగ్గర అడుగుతున్నారు. అంతే, ఇద్దరు చేసే పని ఒకటే కదా అని చెప్పి అన్నాడు. అహంకారి గారి దగ్గర ఉన్న మిత్రులు ఆయన మాట్లాడిన మాటల్లో అంతరార్థం గ్రహించి అహంకారి వైపు చూస్తూ ఇలా అన్నారు. ఆస్తులు, ధనము ఉన్న వారు దేవుడి దగ్గరికి వెళ్ళి మాకు ఇంకా ఆస్తులు కావాలి, మేము ఇంకా సంపాదించాలి, మా కొడుకు మా మనవళ్ళు ఇంకా పెద్ద స్థాయిలోకి రావాలి, వాళ్ళు పెద్ద ధనవంతులు కావాలి అని కోరుకుంటున్న వారు చాలామంది ఉన్నారు. వారితో పోలిస్తే వీళ్ళు చేసే పనుల్లో తప్పే ఉంది అని నిలదీశారు. ఆ అహంకారి కొద్దిసేపు ఆలోచించి ఈయన చెప్పే దాంట్లో కూడా వాస్తవం ఉంది కదా అని గ్రహించసాగాడు. అప్పుడు ఆ అహంకారి, అవును, ఈయన చెప్పే దాంట్లో విషయం ఉన్నది, ఈ సత్యాన్ని గ్రహించలేక నేను పొరపాటు పడ్డాను అని అన్నాడు. వెంటనే అహంకారి అక్కడున్న భిక్షగాళ్ళ వైపు పశ్చాత్తాపంగా చూస్తూ తన దగ్గర ఉన్న నాణేలను దానం చేశాడు. ఇదండి ఈ విషయం.